ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం. నేను మీ homeopathy doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Kamalapuri colony, Hyderabad. నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ హెయిర్ ఫాల్, అంటే జుట్టు ఊడిపోవడం. ఇప్పుడు ఈ హెయిర్ ఫాల్ చాలామంది ఈ కాలంలో ఎక్కువ ప్రాబ్లం చేస్తున్నటువంటి సమస్యల్లో ఒకటి ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది పెద్ద సమస్య. అసలు హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది, అసలు అంటే దాన్ని మనం ఎలా నివారించవచ్చును, హోమియోపతి వైద్య విధానంలో దీనికోసం ఏం మందులు ఉన్నాయి, దాని గురించి సంబంధించి నేను మీకు కొంత చెప్పబోతున్నాను. అసలు హెయిర్ ఫాల్ అని అంటేనే ముందు హెయిర్ చరిత్ర తెలుసుకోవాలి. హెయిర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సాధారణంగా ఈ హెయిర్ ఫాలికల్ అని ఈ విధంగా ఉంటుంది, ఒక కప్ షేప్లో ఉంటుంది. దాని నుంచి ఒక హెయిర్ అనేది వస్తుంది. ఎప్పుడైతే ఈ హెయిర్ ఊడిపోవడానికి పెద్దగా కొంచెం పెరుగుతుంది, పెరిగి తన లైఫ్ టైం ఎంత అంటే ఎంత అయితే పెద్దగా కావాలో అంతవరకు పెద్దగా అయిపోయి తర్వాత ఊడిపోతుంది. ఆ ఊడిపోయే టైంలో కింది నుంచి ఇంకొక హెయిర్ వచ్చి తోస్తేనే అది ఊడిపోతుంది అనమాట. రోజుకి 50 నుంచి 100 వరకు హెయిర్ ఫాల్ అవ్వడం అనేది అది కామనే, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఆ హెయిర్ ఫాల్ ఏదైతే ఉందో తన పూర్తి సైజుని అచీవ్ చేసుకుని తర్వాత ఊడిపోతుందంటేనేమో పర్వాలేదు. కానీ హెయిర్ రోజు రోజుకి చిన్న హెయిరే ఊడిపోతున్నాయండి, చిన్న ఫాలికల్ చిన్న బయటకు వచ్చినప్పుడే ఊడిపోతున్నాయంటే దానికి అర్థం ఏంటి అని అంటే అది మెల్లగా థిన్నింగ్ వైపు వెళ్తుంది, అంటే బాల్డ్నెస్ వైపు వెళ్తుంది అని అర్థం. అయితే హెయిర్ ఫాల్ అవ్వడానికి పైన ఉండే ఫిజికల్ కారణాలు కొన్ని ఉంటాయి అండ్ ఇంటర్నల్ రీజన్స్ కొన్ని ఉంటాయి, బయాలజికల్ రీజన్స్ కొన్ని ఉంటాయి. పైన ఉండే కారణాలు ఏంటి అని అంటే మనం ఎక్కువ ఆయిల్ పెట్టుకొని బాగా వేడిలోకి వెళ్ళిపోయామనుకోండి, వేడికి ఆయిల్ కరుగుతూ అంటే మీన్స్ ఆయిల్ యొక్క సర్ఫేస్ టెన్షన్ అది డిక్రీజ్ అయిపోయి హెయిర్ ఫాలికల్లోకి ఎక్కువగా వెళ్ళిపోయి ఆ విధంగా ఊడిపోవడం జరుగుతుంది. అండ్ షార్ప్ కోంబ్ అంటే షార్ప్ పళ్ళు ఉన్నటువంటి కోంబ్తో మనం ఏమన్నా దువ్వుకుంటున్నట్టయితే కింద ఫాలికల్స్ డ్యామేజ్ అయినా ఆ విధంగా ఊడిపోతాయి. ఇంకా ఏంటి, ఇప్పుడు ఈ యాంటీ డాండ్రఫ్ షాంపూస్, ఓన్లీ ఏదో డాండ్రఫ్ కోసమని యాంటీ డాండ్రఫ్ షాంపూస్ అట్లాంటివి ఏమన్నా స్ట్రాంగ్ షాంపూస్ యూస్ చేస్తున్నా కానీ హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ హెయిర్ ఫాలికల్ డ్యామేజ్ అయిపోయిందో కొత్త హెయిర్ రావడం అనేది డిఫికల్ట్ అనమాట. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే ముందు ఆ హెయిర్ ఫాలికల్ డ్యామేజ్ కాకుండా ఉండేటటువంటి జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఇలాగ షార్ప్ ఎడ్జెస్ అవి తీసుకోకుండా అంటే మీన్స్ దువ్వెనతో దువ్వుకోకుండా ఇలాంటివన్నీ మనం చూసుకోవాలి. అండ్ కొంతమంది చాలా టైట్గా కట్టి పెడతారనమాట, అంటే మీన్స్ హెయిర్ని వెనక్కి లాగి పట్టి చేస్తారనమాట. ఇది కూడా ఒక కారణం, అంటే హెయిర్ కింద హెయిర్ ఫాలికల్ డ్యామేజ్ అవ్వడం అది అదొకటి ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని రకాల స్ట్రెస్ కండిషన్స్లో ఇట్లాంటి వాటిలో కూడా హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఎక్స్టర్నల్గా చెప్పొచ్చు. అండ్ ఇంటర్నల్ రీజన్ అంటే బయోలాజికల్ రీజన్ ఏంటి అని అంటే ఈ హెయిర్ ఫాలికల్, ఈ హెయిర్ ఫాల్లో రకాలు ఉంటాయి. ఒకటేంటి, ఈ ఆండ్రోజెనిక్ అలోపేషియా అనేది ఒకటి ఉంటుంది, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటారు. లేదంటే అలోపేషియా ఏరియేటా అని ఒకటి ఉంటుంది. అలాగే అనజన్ ఇఫ్లూవియం అని, టెలజన్ ఇఫ్లూవియం అని రకరకాలుగా కొన్ని రకాలు అన్నట్టుగా ఉన్నాయి. అయితే ఈ మనం అందరం ఫేస్ చేసేటటువంటిది ఏంటి అని అంటే ఈ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్. దీంట్లో ఏంటి కారణం ఏంటండి అని అంటే మామూలుగా టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఏదైతే ఉందో మేల్ హార్మోన్ ఆండ్రోజన్ అంటారు. ఇది మేల్లోనూ ఫీమేల్లోనూ ఇద్దరిలోనూ ఉంటుంది, కానీ మేల్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ హార్మోన్ యొక్క కంటెంట్ ఎక్కువ అయిపోయినప్పుడు వేరే కొన్ని హార్మోన్స్, కొన్ని ఎంజైమ్స్ యొక్క ప్రభావం వలన ఇదేమవుతుంది అని అంటే ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోను డిహెచ్టీగా మారుతుంది, డైహైడ్రో టెస్టోస్టిరాన్గా మారుతుంది. ఎప్పుడైతే ఇది డైహైడ్రో టెస్టోస్టిరాన్గా మారిందో అక్కడ హెయిర్కి కావాల్సింది ఏంటి, మెయిన్గా హెయిర్కి కావాల్సిందంటే ఫుడ్ సప్లై, దాని న్యూట్రిషన్ కరెక్ట్గా కావాలి. ఈ డిహెచ్టీగా మారినప్పుడు న్యూట్రిషన్ అనేది మనకు డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువైపు నుంచి చూసినా కానీ అక్కడ బ్లడ్ సప్లై కరెక్ట్గా అయ్యి న్యూట్రిషన్ కరెక్ట్గా ఉన్నట్లయితేనే హెయిర్ అనేది చాలా చక్కగా గ్రో అవుతుందన్నమాట. ఎప్పుడైతే డిహెచ్టీ ఫామ్ అయిందో ఇది అరెస్ట్ అవుతుంది. సెకండ్ థింగ్ అంటే దీనివల్లనే దీన్ని మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అని అంటారు. జనరల్గా ఏంటంటే ఎం షేప్లో వస్తుందంటే హెయిర్ ముందు ఉంటాయి కానీ సైడ్లో ఉన్న హెయిర్ అనేది ఊడిపోవడం జరుగుతుంది మేల్ మగవాళ్ళ విషయంలో. ఆడవాళ్ళ విషయంలో జనరలైజ్డ్గా ఊడిపోవడం జరుగుతుంది. ఇది బాల్డ్నెస్కి దారితీస్తుంది. సెకండ్ ఏంటి, అలోపేషియా ఏరియేటా. మనకు తెలిసిందే, పేను కొరుకుడు అంటాం. అంటే లోకలైజ్డ్గా ఒక పర్టికులర్ ఏరియాలో హెయిర్ అనేది ఊడిపోవడం అన్నట్టు. దీనికి రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకటేమో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ నుంచి, అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆపోజిట్గా పనిచేయడం వల్ల ఒక పర్టికులర్ ఏరియాలో ఏదైతే హెయిర్ ఫాలికల్స్ ఏవైతున్నాయో అవి డ్యామేజ్ అయిపోవడం. ఇది ఏంటి, అలోపేషియా ఏరియాటాలో ఆటో ఇమ్యూనిటీ నుంచి డెవలప్ అయిపోయింది. రెండోది ఏంటి అని అంటే ఈ టీనియా క్యాపిటిస్ అంటారు. అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వలన ఈ విధంగా హెయిర్ అనేది ఊడిపోవడం అనమాట. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్తో ఊడిపోయే హెయిర్ ఏదైతే ఉందో అది కమ్యూనికబుల్ వన్. అంటే మనం ఒక దగ్గర ఊడిపోయిందంటే అలా పూసుకొని ఇక్కడ ఎక్కడో ముట్టుకున్నామంటే ఇక్కడ కూడా స్ప్రెడ్ అవుతుంది. అంటే కాబట్టి అది దాన్ని యాంటీ ఫంగల్స్తో మనం ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మూడోది ఎనజన్ ఇఫ్లూవియం. ఎనజన్ ఇఫ్లూవియం అని అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే హెయిర్ ఊడిపోవడం. ఇది ఎప్పుడు జరుగుతుంది? సాధారణంగా క్యాన్సర్ వంటి ట్రీట్మెంట్, క్యాన్సర్కి సంబంధించినటువంటి డిసీజెస్లో ఈ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ అట్లాంటి సందర్భాల్లో జరుగుతుంది. అండ్ టీలోజన్ ఇఫ్లూవియం అంటే ఏంటంటే మనకు స్ట్రెస్ కండిషన్స్ ద్వారా కానీ లేకపోతే ఏమన్నా మెడిసిన్స్ యూజ్ చేయడం ద్వారా కానీ, ఎక్కువగా ఈ ట్యాబ్లెట్స్ అట్లాంటివి ఎక్కువ యూజ్ చేయడం, డ్రగ్ రియాక్షన్స్ ఇట్లాంటి వాటి నుంచి ఈ టీలోజన్ ఇఫ్లూవియం జరుగుతుందన్నమాట. ఇవి రకాలు. అయితే దీనికి మనం హోమియోపతిలో ఏంటి, జనరల్గా అయితే బయట నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. కావాల్సినట్టు ఫుడ్ ఏదైతే డిహెచ్టి ఫామ్ కాకుండా ఉండేటటువంటి ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని మీరెంత ఎక్కువగా తీసుకుంటే it's good. అంటే ఆ ఫుడ్ ఏంటి అని అంటే సాధారణంగా గుమ్మడి గింజలు చాలా యూజ్ అవుతాయి. గుమ్మడి గింజలు ఏ ఫామ్లోనైనా ఎక్స్టర్నల్గా కానీ లేకపోతే ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్గా అంటే దాన్ని పౌడర్ చేసో దాన్ని ఏదన్నా దాన్ని నూనె తీసో దాని నుంచి అట్లా పెట్టుకోవడం కానీ లేకపోతే ఇంటర్నల్గా వాడడం కానీ అలా చేయొచ్చు అనమాట.
అలా విధంగా ఈ క్యారెట్ కానీ, ఈ లైకోపర్సికం ఏదైతే టమాటో కానీ, ఇటువంటివన్నీ కూడా డిహెచ్టీని ఫామ్ కాకుండా చూసుకునేటటువంటివి అనమాట. కాబట్టి వాటిని కొంచెం మన ఫుడ్లో ఎక్కువ చేసుకుంటే మంచిది. అలాగే ఇప్పుడు ఏది ఉల్లిపాయలు ఉంటాయన్నమాట, ఆనియన్ నుంచి కానీ లేక ఇలాంటివి అన్నీ కూడా మనకు చాలా మంచిని చేకూర్చేవి. ఇంకోటి ఏంటంటే సిసమిన్ సీడ్స్ కానీ, లేకపోతే ఈ ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఇట్లాంటి ఏదైతే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కానీ మనం కొంచెం ఎక్కువ తీసుకుంటే మంచిది. అదేవిధంగా ఫుడ్ ఏమన్నాను, హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలంటే దానికి కరెక్ట్గా న్యూట్రిషన్ కావాలి. కాబట్టి విటమిన్స్ అండ్ మినరల్స్ తక్కువ కాకుండా అవన్నీ ఉండేటటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి ఏవైతే ఆహార పదార్థాలని క్యారెట్ నుంచి తీసుకున్నట్టయితే ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఇక హోమియోపతిలో ఏంటి అని అంటే డిహెచ్టీ ఫామ్ కాకుండా ఏదైతే మెడిసిన్స్ ఉంటాయో అక్కడ మంచిగా బ్లడ్ సప్లై అయ్యేటటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో వాటిని చాలా మంచి మంచి మెడిసిన్స్ హోమియోపతిలో ఉన్నాయి. ఆర్నికా అని ఒక మెడిసిన్ ఉంది, అదేవిధంగా జాబోరండి ఒక మెడిసిన్ ఉంది, అదేవిధంగా ఈ ఎమ్లికా అఫిషినాలిస్ అని ఓ మెడిసిన్, అదేవిధంగా ఈ ఇప్పుడు మనం బ్రింగరాజ్ అంటాం. ఇవన్నీ చాలా మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. హెయిర్ అక్కడ మంచి చక్కగా హెయిర్ ఫాల్ కాకుండా ఉండేటందుకు అవన్నీ యూజ్ అవుతాయి. అయితే ఇక్కడ మనకు నేను ఎక్కువగా యూస్ చేసేది, నేను చాలా కాలం నుంచి ఎక్కువగా యూస్ చేసేది ఏదైతుందో ఈ ట్రైకోషూర్ అనేటటువంటి ఈ మెడిసిన్ని నేను యూస్ చేస్తాను. ఇది డైరెక్ట్గా మనం స్ప్రే చేసుకుని తర్వాత కరెక్ట్గా కుదుర్లకు కరెక్ట్గా రాయాల్సి వస్తుంది. హోమియోపతిలో ఏవైతే బెస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ బెస్ట్ కాంబినేషన్స్ నేను దీనికోసం అని వాడుతూ ఉన్నాను. ఇది చాలా బాగా పనిచేసింది, చాలా కాలం నుంచి నేను చూస్తూ ఉంటాను. మీరందరూ కూడా దీన్ని చక్కగా వాడవచ్చును. దీన్ని నేను కొంచెం ప్రమోట్ చేస్తాను, అంటే ఇది చాలా బాగుందని నేను చెప్పగలను. హెయిర్ ఫాల్ గురించి బేసిక్ విషయాలన్నీ నేను చెప్పాను, మీరు తెలుసుకుని ఉంటారు. ఇంకొక టాపిక్తో మళ్ళీ మనం కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.